పత్తి పంటపై పోషకాల పిచికారి. పత్తి చేనులలో అధిక వర్షాలు అంటే భూమిలో అధిక తేమ ఉన్నప్పుడు, అదేవిధంగా బెట్ట పరిస్థితులు ఉన్నప్పుడు పత్తి మొక్క అనేది భూమి నుంచి పోషకాలను తీసుకోవడము కష్టంగా ఉంటుంది. కాబట్టి పత్తి చేనులలో పైపాటుగా పోషకాలను పిచికారీ చేసుకోవాలి. 1 లీటర్ నీటికి 10 గ్రాముల చొప్పున మల్టీకే 13-0-45 లేదా పాలీఫీడ్ 19-19-19 లేదా యూరియా 20 గ్రాములు లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా పత్తి చేను పూత కాత దశలో ఉన్నప్పుడు కూడా ఈ పోషకాలను అంటే యూరియా, పొటాష్ ఇచ్చే పోషకాలు మల్టీకే లేదా యూరియా 20 గ్రాములు లీటర్ నీటికి లేదా పాలీఫీడ్ లీటర్ నీటికి 10 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కాయ అనేది అభివృద్ధి చెందడానికి కూడా ఈ పోషకాలు ఉపయోగపడతాయి. అదేవిధంగా పత్తి చేను 3 నెలలు పైపాటుగా ఉన్న చేనులలో అడుగులలో ఎటువంటి ఎరువులను వేసుకోకూడదు. అది యూరియా కావచ్చు, పొటాష్ కావచ్చు, లేదా ఈ కాంప్లెక్స్ ఎరువులను అడుగులో వేసుకోకూడదు. ఈ ఎరువులను అడుగులో 3 నెలల తర్వాత కనుక పత్తి చేనులలో ఈ ఎరువులను వేసుకున్నట్లయితే తర్వాత వచ్చే కాపు పూత అనేది పెద్దగా రైతులు తీసుకోలేరు అది పత్తిని. ఎందుకంటే తర్వాత వచ్చే మొగ్గ, తర్వాత వచ్చే చిగురు, ఆ తర్వాత కాయగా ఏర్పడడానికి సమయం పడుతుంది. అక్కడ గుడ్డి పత్తి అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి 3 నెలల తర్వాత అడుగులో వేసుకునే ఎరువులు మొక్కకు ఉపయోగపడ్డా కానీ రైతుకు ఆర్థికంగా నష్టమే ఉంటుంది. ఎందుకంటే తర్వాత వచ్చే పత్తి అంతా గుడ్డి పత్తి ఉంటుంది, ఆ పత్తిని తీసుకోలేరు. కాబట్టి 3 నెలల పంట తర్వాత అడుగులో ఎరువులు వేసుకోకూడదు.